నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
అమ్మే నిషే, కౌశికి, ఎంత ధైర్యం ఉంటే ఆ కోడల మీదే చెయ్యెత్తుతావా?
చెయ్యెత్తడం కాదు, అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తాను. కాదనే హక్కు, ఆపే అధికారం ఎవరికీ లేదు. ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించడం మీ కోడలు చేసిన మొదటి నేరం.
నా భర్తని నాకు అప్పు చెప్తారా, లేకపోతే మీ కళ్ళ ముందే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోమంటారా?
పోలీసుల ముందే చేసుకుంటానని బెదిరించడం రెండో నేరం. According to section three not nine ప్రకారం ఇప్పుడు మీ కోడలు చేసిన నేరానికి అరెస్ట్ చేస్తున్నాను. నిషిక మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఏమైనా ఉంటే అక్కడ మాట్లాడుకోండి.
వజ్రపాటి ఇంటి కోడల్ని అరెస్ట్ చేస్తావా? తప్పు చేస్తున్నావు జేడి.
తప్పు చేసింది మీరు కౌశికి గారు, నేను జస్ట్ దానికి శిక్ష పడేలా చేస్తున్నాను. Ramya, arrest her.
Okay madam.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు?
వదులు.
ఏందిది? ఏందమ్మా ఇది? నా కోడలు చెయ్యొదులు. నా కోడలు దగ్గరకు వచ్చినా కూడా బాగోదు.
పోలీస్ డ్యూటీకి అడ్డు రావడం, పోలీస్ డ్యూటీని చేయకుండా అడ్డుపడ్డం కూడా నేరమే. అడ్డుపడి మీరు కూడా నేరస్తులు అవ్వకండి.
అమ్మి, నీకేం కాలేదు కదా? ఏం కాలేదు కదమ్మి? అయ్యో, ఏంది ఇది అన్యాయమో? వదలమ్మి.
అసలు డ్యూటీలో కూడా లేని నువ్వు నా మరదల్ని ఎలా అరెస్ట్ చేస్తావు? సస్పెన్షన్ లో ఉన్న నువ్వు నిషిక మీద కేసు ఎలా ఫైల్ చేయగలుగుతావు?
రమ్య, ఇందాకే మా సస్పెన్షన్ ని తీసేశారు మేడం. జేడి మళ్ళీ డ్యూటీ ఎక్కింది. అందరి ఆటలు కట్టించి నిజం బయట పెడతాం.
నా తమ్ముణ్ణి అన్యాయంగా అరెస్ట్ చేసి, కిడ్నాప్ చేసి, ఎక్కడో దాచి ఇప్పుడు నా మరదల్ని కూడా అరెస్ట్ చేస్తావా? నిన్ను వదలను జేడి.
నేను కూడా వదలను కౌశికి గారు. యువరాజ్ ని, యువరాజ్ వెనకాలన్న వాళ్ళని అందరినీ న్యాయస్థానంలో నిలబెట్టి తీరుతాను. మీ తమ్ముడు సూరి అనే వ్యక్తిని చంపి తప్పు చేశాడు. దాని నుంచి తప్పించుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు. ఇక అతన్ని ఎలా వదులుతాననుకున్నారు?
అమ్మే, అయ్యో, నా కోడలు వదలండి, చెప్తుంది మీకే.
అసలు ఎవరిని అరెస్ట్ చేయాలని చూస్తున్నావో నీకు అర్థమవుతుందా? యువరాజును అరెస్ట్ చేసినందుకే మీరు సస్పెండ్ అయి మళ్ళీ ఇప్పుడే డ్యూటీలో జాయిన్ అయ్యారు. ఇక మా ఇంటి కోడల్ని అరెస్ట్ చేస్తే ఏమవుతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను.
ఏం చేస్తారు కమలాకర్ గారు? చెప్పండి, ఏం చేస్తారు? తప్పు ఎవరు చేసినా తప్పే. అది ఎంత పెద్ద వంశానికి వారసుడైనా, ఏ ఇంటికి కోడలైనా సరే.
మా మీద ఎందుకమ్మి అంత పగబట్టుండావు? నా కొడుకునే నాకు కాకుండా చేసుండావు. ఇప్పుడు నా కోడల్ని కూడా నాకు కాకుండా చేద్దాం అనుకుంటుండావా?
మేం మీ ఇంటికొచ్చి అన్యాయంగా నిషికాని అరెస్ట్ చేయలేదు వైజయంతి గారు. తను పోలీస్ స్టేషన్ కొచ్చి డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ ని తిట్టి ఆత్మహత్య చేసుకోబోయింది. తను చేసిన తప్పుకి శిక్ష పడుతుంది.
అయితే తప్పు చేసిన అందరికీ శిక్ష పడాలంటే అది మొదలవ్వాల్సింది మీతోనే. మొదటి శిక్ష పడాల్సింది ఈ జేడీకి. అధికారాన్ని దుర్వినియోగం చేయడం కూడా తప్పే. అరెస్ట్ పేరుతో ఒక నిరపరాధిని బంధించి చిత్రహింసలు పెట్టడమూ తప్పే. ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే నువ్వు చేసిన తప్పుల లిస్ట్ చాలా పెద్దదవుతుంది జేడీ.
మీ తమ్ముడి వీడియో చూసి మీరు ఎమోషనల్ అవుతున్నారని మేము అర్థం చేసుకోగలం. కానీ ఇలా స్టేషన్ దగ్గరకు వచ్చి గొడవ చేయడం వల్ల ఏం యూజ్ ఉండదు కౌశికి గారు.
గొడవ చేయడానికి రాలేదు సార్. నా భర్త ఆచూకీ తెలుసుకోవటానికి వచ్చాం. తెలుసుకుని వెళ్తాం, లేదంటే ఇక్కడి నుంచి వెళ్లేది మా శవాలు మాత్రమే.
మా అబ్బోడు తప్పు చేసినాడు అనుకుంటే శిక్ష వెయ్యండి, అంతేగాని కొడుకుని చంపే హక్కు మీకెవరిచ్చుండారు?
మీకు ఎలా చెప్పాలో, ఎన్నిసార్లు చెప్పాలో కూడా అర్థం కావట్లేదు వైజయంతి గారు. యువరాజ్ మా దగ్గర లేడు. ఉంటే ఇన్ని రోజులు కోర్టులో ప్రొడ్యూస్ చేయకుండా ఎందుకుంటాం? అసలు యువరాజ్ని దాచాల్సిన అవసరం మాకేంటి?
దానికి సమాధానం చెప్పాల్సిందే మేము కాదు ఆఫీసర్. నా పక్కనున్నారు కదా the great JD, ఈవిడే చెప్పాలి నా తమ్ముణ్ణి ఎందుకు అరెస్ట్ చేసిందో, ఎందుకు నా తమ్ముణ్ణి దాస్తుందో.
మీతో వాదించడం, వాదనలు పెంచుకోవడం నాకు ఇష్టం లేదు కౌశికి గారు. మీరు నమ్మినా నమ్మకపోయినా యువరాజ్ మా దగ్గర లేడు, ఇదే నిజం, ఇదే నిజం. కానీ యువరాజ్ ఎక్కడున్నా, ఎంత దూరంలో ఉన్నా, మా నుంచి తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా యువరాజ్ ని పట్టుకుంటాం, కోర్టు ముందు నిలబెట్టే తీరుతాం.
ఇక నిషిక అరెస్ట్ విషయం అంటారా? ఒక మీడియా పర్సన్ గా నిషిక చేసింది తప్పు కాదు అని అనుకుంటే ఇప్పుడే నిషికాని ఇక్కడి నుంచి తీసుకెళ్లొచ్చు కౌశికి గారు.
మిమ్మల్ని ఇక్కడ ఎవరు ఆపరు కౌశికి గారు.
తప్పు కాదని చెప్పమ్మి, లేదంటే మన నిషికని అరెస్ట్ చేస్తారు.
నిషిక చేసింది తప్పు పిన్ని, నిషిక చేసింది తప్పు ఒప్పుకుంటున్నాను. కానీ తను కావాలని చేయలేదు. తన భర్తకి ఏమవుతుందో అన్న భయంలో అలా ప్రవర్తించింది. తన భర్తని ఎలాగైనా కాపాడుకోవాలని అలా చేసింది. తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. తను ఫస్ట్ మిస్టేక్ గా కన్సిడర్ చేసి తనను వదిలిపెట్టండి.
మీరు నన్ను క్షమాపణ అడిగే రోజు వస్తుందని కలలో కూడా అనుకోలేదు వదినా. మీ మంచి కోరే జగదాత్రిగా మీకోసం పోరాడుతున్నా, జేడీగా నీతో పోరాడుతున్నా. ఇదంతా ఎప్పటికి ముగిస్తుందో తెలీదు, కానీ అప్పటిదాకా జగదాత్రిగా ముందు జేడీని ఓడిపోనివ్వను వదినా. సారీ చెప్పాల్సింది, ఇంకోసారి ఇలా చెయ్యను అని చెప్పాల్సింది మీరు కాదు కౌశికి గారు, నిషిక.
నేను నేను నీకు సారీ చెప్పాలా? అది జన్మలో జరగదు.
అమ్మి, క్షమాపణే కదా అడిగేయి, లేదంటే ఆ రాక్షసి నిన్ను జైల్లో పెట్టినా పెడుతుంది. మనం ఇక్కడికొచ్చింది జేడీ టీం మీద దుమ్మెత్తిపోయడానికి కానీ నిన్ను అరెస్ట్ చేయించుకోవడానికి కాదు కదా.
అవును నిషి, సారీ చెప్పేసి, లేదంటే ఒకటికి రెండు సమస్యలు పెరుగుతాయి.
సారీ, ఇంకోసారి ఇలాంటి పనులు చేయను.
అమ్మి పద.
పదండి, వెళ్ళిపోతున్నాం కదా అని ఆనందపడిపోకు జేడి. నీ అంతట నువ్వే నా తమ్ముణ్ణి నా కప్పజెప్పే రోజు దగ్గరలోనే ఉంది, చూస్తూ ఉండు.
వదిలేయమ్మి.
తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను.
అందరూ హాట్ హాట్ గా ఉన్నారు, ఏమైంది కాచి?
జేడీ అంతు చూద్దామని వెళ్ళిన నిషికాని ఆ జేడీ చెంపదెబ్బ కొట్టి ఆల్మోస్ట్ అరెస్ట్ చేసేదాకా పోయి మా అక్క రిక్వెస్ట్ చేస్తే వదిలిందంట.
అవునా? అయినా జేడీ ఏమైనా మన ఇంట్లో ఉండే jagadhatri అనుకున్నారా? తిడితే పడ్డానికి, కొడితే నా వాళ్లే అని ఊరుకోవడానికి. మీ వాళ్ళు ఆ జేడీని పిల్లి అనుకుని ఆ పులితో బంతాట ఆడాలని చూస్తున్నారు. ఊరికే వదులుతుందా? రెండు తన్ని పంపించుంటుంది.
ఆ జేడీ ప్రతిసారి మనల్ని ఏదో ఒక విధంగా అవమానిస్తూనే ఉంది వదిన.
అవునమ్మి, నిషికను కొట్టి అరెస్ట్ పోయింది. ఆఖరికి క్షమాపణ చెప్పించుకునే పంపించింది. జేడి అంత చూడాలమ్మి.
నిషిక ఆత్మహత్య చేసుకోకుండా ఆపడానికి నిషిక మీద చేయి చేసుకుంది కదా అత్తయ్య. జేడీకి నిషిక మీద ఎందుకు కోపం ఉంటుంది?
కోపం కాదు సురేష్, అధికారం, అహంకారం. పవర్ చేతిలో ఉంది, ఏం చేసినా చెల్లుతుందనే గర్వం. సస్పెన్షన్ తీశారని తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. అహంకారాన్ని అణిచివేస్తా.
ఇట్రావే, దత్త తాగిపోయినప్పటి నుంచి మీరు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారే?
స్కూల్లో పనుంటే వెళ్ళాం నిషిక.
మిట్ట మధ్యాహ్నం అడిగినా అర్ధరాత్రి అడిగినా ఎప్పుడు చూసినా స్కూల్లో పని స్కూల్లో పని అంటా ఉండారు. అయినా ఇంతగా పని చేసే టీచర్స్ ని నేనేడా చూడలేదమ్మా.
అవును, వాళ్ళ సండే కదా, స్కూల్ ఎందుకుంటుంది?
వదిన, అది పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, క్వశ్చన్ పేపర్స్ ని మేమే ప్రిపేర్ చేసాం. అందులో ఏవో డౌట్స్ ఉంటే ప్రిన్సిపల్ గారు రమ్మని చెప్పారు.
ప్రిన్సిపాల్ కి డౌట్ వచ్చిందో లేదో కానీ మాకు మాత్రం మీ మీద డౌట్ వస్తుంది. అసలు మీరు స్కూల్ టీచర్సేనా, లేదంటే టీచర్స్ ముసుగులో ఇంకా ఏమైనా చేస్తున్నారా?
వేరే అంటే వేరే మేమేం చేస్తాం మావయ్య గారు?
ఇల్లీగల్ పనులు చేయొచ్చు, అండర్ కవర్ అయ్యుండొచ్చు, అండర్ వరల్డ్ లో కూడా పనిచేస్తూ ఉండొచ్చు.
ఏం మాట్లాడుతున్నాం నిషి, అసలు మాకంత సీన్ ఉందా? ఏదో స్కూల్లో పని ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా స్కూల్లో ఉండాల్సి వస్తుంది, దానికి ఏదేదో మాట్లాడుతున్నా.
నువ్విప్పుడు స్కూల్ కి వెళ్ళావో లేదో ఇట్టే తెలిసిపోతుంది. మీ స్కూల్ వాళ్ళకి ఫోన్ చేసి స్పీకర్ లో పెట్టు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నిషి?
ఇప్పుడే కావాలి, ఫోన్ చేయి jagadhatri.
అందరూ స్కూల్ నుంచి వర్క్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోయారు నిషి.
ప్రిన్సిపల్ ఫోన్ నంబర్ ఉంటుంది కదా, కాల్ చేసి మాట్లాడచ్చు jagadhatri, వాళ్ళ డౌట్ తీరిపోతుంది. ఎందుకు ప్రతిసారి నీ మీద నిషి డౌట్ పడ్డాం?
పేరుకే టీచర్స్ ఉన్నారు కానీ పనుందంటే ఒక్కరూ రారు. ఆదివారాలు కూడా పని చేయాల్సి వస్తుంది. కర్మ. ఆ చెప్పు jagadhatri.
హలో మేడం, నేను jagadhatri వాళ్ళ సిస్టర్ ని మాట్లాడుతున్నాను. ఇవాళ jagadhatri కేదార్ ని క్వశ్చన్ పేపర్ లో డౌట్స్ ఉన్నాయని చెప్పి మీరు స్కూల్ కి రమ్మని చెప్పారా?
హా, పిలిచాను మేడం. పాపం సండే రోజు కూడా వర్క్ చేపించాం. ఏం చేద్దాం మేడం, పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా.
మీ స్కూల్ వాళ్ళకి ఫోన్ చేసి స్పీకర్ లో పెట్టవే. క్వశ్చన్ పేపర్ లో డౌట్స్ ఉన్నాయని చెప్పి మీరు స్కూల్ కి రమ్మని చెప్పారా?
ఆ మేడం పిలిచాము. పాపం సండే రోజు కూడా వర్క్ చేపించాము. ఏం చేద్దాం మేడం, పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, తప్పట్లేదు.
Thank God, Ramya టైంకి వచ్చి సేవ్ చేసింది అనుకుంటా.
ఉంటాను madam.
Okay, thank you madam.
వీళ్ళొకరు.
నీ డౌట్ తీరిపోయినట్టేనా నిషి, లేదా ఇంకెవరికైనా ఫోన్ చేద్దామా?
రేపు కేదార్ జగదాత్రికి పదహారు రోజుల పండుగ చేద్దాం అనుకుంటున్నా.
వీళ్ళకి పెళ్లి చేయడమే దండగా అనుకుంటే నువ్వెప్పుడు పదహారు రోజుల పండగ పేరంటాలు అని అన్ని మొదలు పెడుతున్నావా కౌశికి?
అయినా దీని మొహానికి తల్లుందా, అత్తమామలున్నారు? పూసలు గుచ్చి కేదార్ చేత మెడలో వేయించడానికి.
నేనున్నాను నిషిక. నేను పెళ్లిలో ఆఖరి ఘట్టం ఈ నల్ల పూసల ఫంక్షన్. ముత్తైదువులందరూ దంపతులు కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి తాళికి నల్ల పూసలు గుచ్చి భర్తతో మెడలో వేయిస్తారు. అయినా తాళంటే ఒక నగగా చూసే నీకు దీని ప్రాముఖ్యత గురించి చెప్పినా అర్థం కాదులే నిషి. రేపొద్దున్నే మీకు నల్ల పూసల ఫంక్షన్ జరుగుతుంది jagadhatri.
సరే వదినా.
పదహారు రోజుల పండుగ చేస్తుందంట. పోనీలే, కనీసం దత్తతైనా ఆపగలిగా. అది కూడా జరిగిపోయింటే ఇక జగదాత్రిని కేదార్ని ఆపలేకపోయేవాళ్ళు.
బూచి, నిషి చాలా కోపం మీద ఉన్నట్టుంది. ఇప్పుడు మనం వెళ్ళి అడిగితే ఇద్దరిని నాలుగు తంతుంది. సైలెంట్ గా వెళ్ళిపోదాం పద బూచి.
వాళ్ళ కోసం అన్ని హెల్ప్లు చేస్తాం, ఇప్పుడు మన కోసం ఆ మాత్రం చేయలేరా? వెళ్ళి అడుగుదాం పద.
సరే పద. పద. నిషి.
ఏంటి?
ఏం లేదులే, పద పద బూచి.
ఆగు నిషి, నువ్వు మా కోసం ఒక హెల్ప్ చేయాలమ్మా.
ఏంటన్నయ్య?
అత్తయ్య కార్యమయ్యే వరకు కేదార్ని జగదాత్రిని వేరే గదిలో పడుకోమని చెప్పారు కదా.
అయితే ఇప్పుడు నేను దానికి శాంతి ముహూర్తం పెట్టించాలా ఏంటి?
చిచి కాదు నిషి, జస్ట్ జగదాత్రిని నీ రూమ్ లో పడుకోపెట్టుకో.
అవును.